ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. నెక్స్ట్ ప్రోమో చూసారా? మొత్తానికి ఎలిమినేషన్ రౌండ్ గౌరవ్కి అలానే మాధురి గారికి. ఇంతకీ ఇందులో ఒక చిన్న ట్విస్ట్ అయితే పెట్టాడు. అది తీసుకెళ్లేసి Tanuja గారి చేతిలో అయితే పెట్టడం జరిగింది. Tanuja గారికి ఒక గోల్డెన్ బజర్ వస్తుంది. ఆ దానికి అవకాశం ఏందయ్యా అంటే ఎవరినో ఒకరిని సేవ్ చేయడానికి. ఇంతకీ ఇక్కడ మరి సేవ్ చేయలేదు, ఆ గోల్డెన్ బజర్ని వాడలేదు, ఎలిమినేట్ అయినట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. ఎందుకు అసలు ఎలిమినేషన్ అంత వీక్, అంత లోగా ఓటింగ్లో అంత లీస్ట్గా ఉన్నారా? మాధురి గారికి నిజంగానే గౌరవ్ కన్నా కూడా తక్కువ ఓట్లు పడ్డాయా అసలు? ఇక్కడే పెద్ద ట్విస్ట్ కనపడుతుంది నాకు. ఎందుకంటే మాధురి గారికి బయట తన మీద ఒక నెగిటివ్ ఉన్నా ఆటలోకి వచ్చిన తర్వాత ఆమె నోటు అంటే ఆ వాయిస్ గురించి కొంత అభ్యంతరకరంగా ఉన్నా ఆమెలో కొంత మంచిని చూడగలిగారు, ఆమెలో ఒక సెన్సిటివ్ హార్ట్ని చూడగలిగారు, ఆమెలో ఒక రియల్ క్యారెక్టర్ని అయితే కొంత మనకి తెలియని ఒక క్యారెక్టర్ని చూడగలిగాం. అలానే బయట తనకంటూ స్ట్రాంగ్ టీమ్స్ ఉన్నాయి, స్ట్రాంగ్ పబ్లిక్ ఉన్నారు. కన్ఫర్మ్గా ఆమెని అక్కడ సేవ్ చేయడం అన్నది పెద్ద ఓట్ల పరంగా అయితే పెద్ద విషయమే కాదు. మరి ఎందుకు ఆ ఎలిమినేషన్ రౌండ్లో అంత ఆ లాస్ట్ లీస్ట్ ఓటింగ్లో మాధురి గారు ఉండటం అన్నది నిజంగా జరిగి ఉంటుంది అంటారా? I don't think so. Maybe ఈ ఎలిమినేషన్ అయితే కన్ఫర్మ్గా ఆమె కోరుకుందే. అంటే ఆ లీస్ట్ ఓట్లు రావడానికి కూడా కారణం ఆమె. ఎందుకు అంటే చాలా సందర్భాల్లో కెమెరాల ద్వారా కానీ ఇండైరెక్ట్గా తనకంటూ బయట తన కోసం ఉన్న వాళ్ళందరికీ ఒక ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేయగలిగారనిపించింది. నేను ఉండలేను ఇక్కడ, ఇంకా నా వల్ల కాదు, ఇది మనకు సెట్ అయ్యే ప్రోగ్రామ్ కాదు ఇది. సో తను బయటకు కనపడే అంత బోల్డ్ వ్యక్తి కాదనమాట. అలానే తను ఉంటున్న లివింగ్ స్టైల్ అనేది అక్కడ ఉన్న లివింగ్ స్టైల్కి, ఆ మనుషులకి, అక్కడ ఉన్న వాతావరణానికి ఆమె కొంత అక్కడ అడ్జస్ట్ అవ్వలేకపోయారు వాస్తవంగా. సో నేను ఇక బయటకు వస్తున్నాను, బయటికి రావాలనుకుంటున్నాను అని ఒక ఇన్ఫర్మేషన్ చాలా తెలివిగానే ఆమె చాలా సందర్భాలలో ఆమెకు వచ్చిన ప్రతి అవకాశాన్ని ఆమె సద్వినియోగం చేసుకున్నారు. అది బయట ఉన్న వాళ్ళు నేనున్నాను, <laughs> నేను విన్నాను అనే ఒక మాట క్లియర్గా వచ్చింది అనిపిస్తుంది, నాకేదో అనిపిస్తుంది. మేబీ బయట ఉన్న వాళ్ళు తన సపోర్టర్స్ ఉండాలని కోరుకున్నా ఎక్కడో ఇక తను ఉండలేని పరిస్థితి అయితే కన్ఫర్మ్ అయినట్టు కనపడుతుంది. సో అలానే కొంత ఆటపరంగా చూసుకుంటే ఈ మధ్య కాలంలో రితు దగ్గర కానీ కొంతమంది దగ్గర తన మాట్లాడిన మాటలు కొంత హైప్ అది ఏదైతే ఉందో, కానీ ఫస్ట్లో ఉన్నంత డామినేటింగ్ వాయిస్ అయితే ఇప్పుడు లేదు. మొదట్లో ఆమె చాలా ఇదిగా ఉన్నారు, చాలా డామినేటింగ్గా ఉన్నారు. తర్వాత తర్వాత వాయిస్ మన సీజా వచ్చినప్పుడు కూడా సీజా పెద్ద ట్రిగ్గర్ చేసినా కూడా సీజా తనని చాలా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేసింది సీజా. అయినా కూడా ఆమె తన స్వతహాగా తనలో ఉండే ఆ ఫైర్ని చూపించలేదు. ఆమె చాలా నెమ్మదిగాను డౌన్ అయినట్టుగానే ఉన్నారన్నమాట. మేబీ అది ఏంటంటే కొద్దిగా ఇంటి వాతావరణము, ఇల్లు, తన వాళ్ళని తను మిస్ అవ్వడం అన్నది అయి ఉండొచ్చు. ఇక లోపలికి వచ్చిన తర్వాత Tanujaతో ఆమెకు ఏర్పడే బాండింగ్, తర్వాత మన Bharani గారు వచ్చిన తర్వాత కొంత ఈఎంఐ కూడా అటు వెళ్తాము, ఆ పొసెసివ్నెస్ కొంత ఉంది తనకి. మళ్ళీ తను మా మధ్య ఉన్న బాండింగ్ పోతుందో. కానీ ఆమె చాలా గట్టిగానే కనెక్ట్ అయ్యింది Tanuja కి, నో డౌట్. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఆమె బయటకు వచ్చి ఇంటర్వ్యూ చేసినప్పుడు మనకు తెలియదు అసలు ఆ కనెక్షన్ ఏంటి అన్నది. కానీ మనకు చూడటానికైతే తనతో చాలా గట్టి బాండింగ్ ఏర్పడింది, తన ప్రెజెన్స్ను కోరుకుంది, వాళ్ళిద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ ఆనందం కానీ ఎక్కడో చిన్న తోడు. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లో మనం ఎంతసేపటికి ఆట స్ట్రాటజీలు చూస్తూ ఉంటామండి. కానీ ఏంటంటే కన్ఫర్మ్గా అక్కడ కొంత అలజడి ఉంటుంది, చాలా సంఘర్షణ లోనవుతారు. ఎందుకంటే ఫ్యామిలీకి దూరంగా ఉంటారు, ఎవరితో ఏం మాట్లాడాలో తెలియదు, అంత ఎత్తులు పై ఎత్తులు వేస్తూ ఉంటారు, అది వాళ్ళు చెప్పే మాట కరెక్టో అర్థం కాదు. అలాంటప్పుడు ఎవరితో ఒకరితో మనం కొంత బాధని షేర్ చేసుకోవడమో, వాళ్ళ ప్రెజెన్స్ అనమాట, అంటే వాళ్ళ పక్కన వాళ్ళు ఉంటే మనకు ఒక చిన్న ధైర్యం కావచ్చు, ఒక చిన్న ఒంటరితనం పోయే ఇది వస్తుంది అనమాట. అలాగా జనాలు కన్ఫర్మ్ కనెక్ట్ అవుతారు. ఆ విధంగా మాధురి గారు Tanuja కి చాలా గట్టిగానే కనెక్ట్ అయ్యారు. అలానే Tanuja కి మాధురి గారికి కూడా చాలా మధ్య మనస్పర్ధలు వచ్చాయి, మాటల మాటలు పెరిగాయి, అది కంటెంట్ ఇచ్చింది. అలానే మాధురి కూడా కొంత ఫస్ట్లో ఆ వాయిస్ని సప్రెస్ చేయాలి అన్న ఒక కంటెంట్, ఒక స్ట్రాటజికల్ మైండ్తో తనకి దగ్గరగా ఉండటము, మళ్ళీ అనవసరంగా ఆమెతో ఎందుకు పెట్టుకోవటము, ఆ వాయిస్ని మనం బేర్ చేయలేము, ఆమెని ఎదుర్కోలేము అన్న ఒక స్ట్రాటజికల్ మైండ్తో ఆమె దగ్గర అయి ఉండొచ్చు. కానీ తర్వాత తనకు కూడా తెలియకుండానే, ఎందుకంటే అవతల వ్యక్తి యొక్క కనెక్షన్, మనం అవతల వ్యక్తి మనం చూసే విధానము, మనతో మాట్లాడే విధానం వల్ల మనం కూడా తెలియకుండానే ఒక చిన్న అండర్స్టాండింగ్ లెవెల్స్ వచ్చేస్తాయి. సో అక్కడ కానీ కొంత Tanuja గారికి ఈ బాండింగ్స్ ఇవన్నీ కొంత దానికి డిస్టర్బ్ చేసింది. అందరూ తనకు కూడా ఒక సెల్ఫ్ అనాలిసిస్ ఉంటుంది కదా, మొన్నటిదాకా Bharani Bharani అన్నారు, ఇప్పుడు వచ్చేసరికి మళ్ళీ ఇలా అంటున్నారు. ఆ పేర్లు విన్నా కూడా ఎక్కడో తను అలా విని తను మళ్ళీ నేను మారిపోవడం అని కాకుండా తను ఏదైతే నమ్మిందో తనకు క్లారిటీ, ఓకే ఏదైనా కానివ్వండి, ఒక అండర్స్టాండింగ్ ఉన్నది, దాన్ని కంటిన్యూ చేయగలిగింది. మధ్యలో కొంత గ్యాప్ వచ్చినప్పుడు తన ఒక బిహేవియర్ అనేది కొంత ఇబ్బందికరంగా అనిపించింది నాకు కూడా. కానీ ఏంటంటే అది వాళ్ళిద్దరి మధ్య ఉన్న ర్యాప్కి అది అండర్స్టాండింగ్ అనమాట. సో ఇవాళ యూజ్ చేయకపోవడానికి గల కారణం ఏంటి, మెయిన్ రీజన్ ఏమై ఉంటుంది? సింపుల్, ఆమె కోరుకొని ఉంటుంది, నువ్వు వాడద్దు, నువ్వు కన్ఫామ్గా నాకు యూజ్ చేయొద్దు, సో నేను వెళ్ళాలనుకుంటున్నాను, నీ దగ్గర ఉన్నది నువ్వే ఉంచుకో అని ఒక చిన్న సలహా కూడా ఇచ్చి ఉండొచ్చు అనుకుంటున్నాను. మేబీ ఒక సంఘర్షణకు లోనై ఉండొచ్చు, వాడాలా లేదా అని. మేబీ నేనైతే Tanuja గారు కూడా తను ఇప్పుడు సెట్ అవ్వదు, తను వెళ్ళిపోవడమే కరెక్ట్ అని అనుకోని ఉంటుందేమో. మేబీ తన మనసులో కోరిక అదే ఉండుండొచ్చేమో. కానీ ఉంటే బాగుండన్న కోరిక ఉన్నా కూడా ఆమె తను గట్టిగా చెప్పిన ఒక వాయిస్ ఏదైనా ఉండుండొచ్చు. సో you do అంటే నువ్వు నన్ను వాడద్దు, నాకు నీ దగ్గర ఉన్న బజర్ నా దగ్గరికి అసలు వాడద్దు అని చెప్పడం మూలంగానే ఆ డెసిషన్ తీసుకొని ఉండొచ్చు అనుకుంటున్నాను. సో దీనిపై మీ కామెంట్ బాక్స్లో మీ ఒపీనియన్ చెప్పండి. మరి ఈ బజర్ ఎక్కడ ఉపయోగపడుద్ది? తనని తాను యూజ్ చేసుకునే అంత అవకాశం రాదు. నోడౌట్ అంత లిస్ట్లో అతను పెట్టి బీబీ టీము తనను తానే యూజ్ చేసుకునే సిచ్యువేషన్ అయితే క్రియేట్ చేయరు. నా అంచనా ప్రకారం అయితే కన్ఫర్మ్గా ఉపయోగపడాల్సిన వాళ్ళకి సరైన టైంలో సరిగ్గా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అది ఫ్యామిలీ ఎపిసోడ్కి ముందు మేబీ సంజనా గారికి ఉపయోగపడే అవకాశం ఉంటుందేమో అని నా చిన్న అంచనా.
లేకపోతే Bharani గారికి మళ్ళీ ఒక ఎమోషనల్ ఎపిసోడ్గా పెట్టి మళ్ళీ Bharani గారిని యూజ్ చేయడం అన్నది అది అంత కరెక్ట్గా అనిపించుకోదు. ఆల్రెడీ ఆయన బయటకు వచ్చి లోపలికి వచ్చారు కాబట్టి మళ్ళీ ఆయన బయటికి వెళ్ళే క్రమంలో ఆయన మళ్ళీ లోపలికి రావడం అన్నది అదంత కరెక్ట్ కాదు. మేబీ ఇంకొక ఎవరన్నా ఒక జెన్యూన్ క్యాండిడేట్కి అవసరమైన పరిస్థితుల్లో అది కరెక్ట్గా అవసరమైన అనిపించినప్పుడు ఆ వ్యక్తిని వాడుకోవడం, అది సంజనా గారికి ఏమో నాకు అనిపిస్తుంది. సంజనా గారిని ఒకసారి మళ్ళీ ఆ స్టేజ్ తీసుకెళ్ళి తీసుకురావడం జరిగిద్దా, లేదా ఇంకెవరికన్నా దివ్యాకి ఏమన్నా దివ్యా కూడా వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా? కమెంట్ బాక్స్లో చెప్పండి చూద్దాం. ఈ గోల్డెన్ బజర్ ఎవరికి ఉపయోగపడబోతుంది అన్నది కూడా కమెంట్ బాక్స్లో చెప్పండి. సో thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.